ఓం శ్రీ సాయిరామ్. సాయి డైరీలో భాగంగా జనవరి ఎనిమిదో తేదీ కపర్దే తర్కడ్కు బాబా గురించి రాసిన లేఖ. ఎనిమిది ఒకటి పంతొమ్మిది వందల ముప్పై మూడులో కపర్దే తర్కడ్కు బాబా గురించి ఒక లేఖ రాశారు. అందులో నా జీవితంలో బాబా పాదాలకు అంకితం చేశాను, అది ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. ఇది నా యొక్క అభిప్రాయం మాత్రమే కాదు, కోట్లాది సాయి భక్తుల యొక్క అందరి అభిప్రాయం రాశారు. నిజమే కదండి, ఆయన అభిప్రాయం ఇప్పుడు అందరికీ అమలు జరుపుతుంది. అలానే అందరూ బాగా ఆనందంగా ఉన్నారు బాబా పాదాలు పట్టుకొని. నాగేశ్వర ఆత్మారాం సావంత్ నిర్యాణం. ఎనిమిది ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఇన్స్పెక్టర్గా పనిచేసిన నాగేశ్వర ఆత్మారాం సావంత్ ఎనభై ఒక్క సంవత్సరాల వయసులో శ్రీ సాయిలో ఐక్యమయ్యారు. వీరు అనారోగ్యంతో ఉన్న కుమారుణ్ణి చూడడానికి వెళ్ళి ముంబాయి వెళ్ళి స్నానాల గదిలో కాలు జారిపడి అక్కడే పరమపదించారు. వీరి శ్రీ సాయి లీలా మాసపత్రికకు వచ్చిన వ్యాసాలను చదివి సాయితత్వంలో చేరారు. పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి అరవై ఒకటి వరకు సాయిలీలా మాసపత్రిక సంపాదకుడిగా పనిచేశారు. వీరి సాహిత్యాభిలాష చూసి బా డాక్టర్ గవాంకర్ గారు సంపాదకుడిగా నియమించారు. సావంత్ ఇన్స్పెక్టర్ పరీక్ష పాస్ కాలేదు, కానీ తాత్కాలిక ఇన్స్పెక్టర్లుగా ప్రమోషన్ వచ్చింది. అదే ఉద్యోగం చేస్తూ ఐదు సంవత్సరాలు గడిపాడు. సంవత్సరం బాబా గారి పుణ్యతిథినికి వెళ్ళేవారు. అద్భుతమైన వ్యక్తి అండి డాక్టర్ సావంత్. తప్పకుండా వీరి గురించి తెలుసుకోవాలి. శ్రీ సాయి లీలా మాసపత్రిక సంపాదకుడిగా పనిచేశారు. చాలా అద్భుతంగా పనిచేశారు. బాబా సాహిత్యాభిలా బాబా మీద సాహిత్యాభిలాష ఈయనకి ఎక్కువగా ఉంది. కావున బాబా భక్తుడయ్యాడు. ప్రతి సంవత్సరం బాబా పుణ్యతిథిని వెళ్ళి షిరిడి వెళ్ళి బాబాను దర్శించేవారు. స్వస్తి.